హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో D S C one is three list release చేశారు. అంటే అన్ని సబ్జెక్ట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఈ రోజు రేపైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. చాలామంది ఇంకా మాకు ఈ జిల్లా వన్ is three list పంపండి, ఆ జిల్లా వన్ is three list పంపండి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ నిజామాబాద్ జిల్లా వాళ్ళు మాకు one is three list list పంపండి అని చే అని అడుగుతున్నారు అనమాట. ఇది నిజామాబాద్ జిల్లా social studies one is three list ఇది అనమాట. ఇక్కడ మీకు చూడొచ్చు. మీరు క్లియర్గా ఇందులో మీరు చూసుకోవాలంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కానీ, మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ, మీ యొక్క నేమ్ కానీ మీరు ఇందులో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకు నేను ఇక్కడ సెర్చ్ బాక్స్లో ఇక్కడ టైప్ చేస్తాను. సెర్చ్ బాక్స్ ఉంది కదా, సెర్చ్ సెర్చ్ బాక్స్లో ఇక్కడ నేను టైప్ చేస్తున్నాను. ఉదాహరణకు ఒక పేరు అయితే టైప్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, రాకేష్ అని నేను సెర్చ్ చేస్తే ఇక్కడ మనకు ఈ విధంగా హైలైట్ అయ్యి కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మీ నేమ్ ఉందా లేదనేది సింపుల్గా మీరు ఇందులో అయితే చూసుకోవచ్చు. ఇది నిజామాబాద్ జిల్లా social studies one is three list అనమాట. ఇంకా మీకు ఏ డిస్ట్రిక్ట్ అయినా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకు ఈ పీడిఎఫ్ని నేను మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఓకే.